అండి. హాయ్, నమస్తే అందరికీ. ఇవాల్టి టాపిక్ వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే యొక్క exam. Work from home survey యొక్క Exam అనేది ఎందుకు కండక్ట్ చేస్తున్నారు, ఎలా ఉండబోతోంది, ఆ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, అండ్ ఈ అసెస్మెంట్ ఎందుకు యూజ్ అవుతుంది, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏవి, అండ్ అసెస్మెంట్ Exam ఎలా ఉంటుంది, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎంత టైం ఉంటుంది, ఈ Exam ఎందుకు కండక్ట్ చేస్తున్నారు. సో వీటన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో క్లియర్గా చూద్దాం. So first work from home survey అనేది ప్రీవియస్గా జరిగింది. ఎప్పుడు? మార్చ్ 11th, 2 months back జరిగింది. ఎందుకు కండక్ట్ చేశారు అంటే ఎవరికైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో, ఈవెన్ ఎంప్లాయ్మెంట్ ఉన్నప్పటికీ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి చేయాల్సిన జాబ్స్ ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది ప్రతి ఒక్కరికి, చదువుకున్న వాళ్ళందరికీ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఏజ్ క్రైటీరియా 18 నుంచి 50 ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి ఆల్ సిటిజన్స్కి మన యొక్క సెక్రటరీ స్టాఫ్ అయితే సర్వే చేయడం జరిగింది. అంటే ఆ సర్వేలో వాళ్ళకి జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా లేదా, already they are working or not, work చేయడానికి వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ ఇంట్లో ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, నెట్ ఫెసిలిటీ ఉందా, రూమ్స్ ఉన్నాయా, అవైలబిలిటీ ఏంటి, సో వీటన్నింటి గురించి సర్వే అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు సర్వే కంప్లీట్ అయిపోయినాక వాళ్ళకు Exam అనేది కండక్ట్ చేస్తున్నారు. Exam ఎందుకు కండక్ట్ చేస్తున్నారు అంటే Pilot Survey అనేది, పైలట్ సర్వేలో భాగంగా Exam అనేది కండక్ట్ చేస్తున్నారు. సో Pilot Survey అంటే ఏంటి? ఇప్పుడు ప్రజెంట్ పైలట్ సర్వేలో భాగంగానే ప్రతి ఒక్క స్టేట్లోనూ, ప్రతి ఒక్క మన యొక్క స్టేట్లో ప్రతి ఒక్క డిస్టిక్లోనూ Exam అనేది కండక్ట్ చేస్తున్నారు. అంటే ఈ ఎగ్జామ్కి ఒక్కొక్క డిస్టిక్ నుంచి some particular qualification BTech or BSc BCom ఉన్నటువంటి క్యాండిడేట్ లిస్ట్ ఇచ్చి అందులో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నారో Exam రాయడానికి ఆ మెంబర్స్లో ఒక 25 మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళని ఇవాళ ఎగ్జామ్కి అయితే పిలిపించడం జరిగింది. అవుట్ ఆఫ్ 25 వాళ్ళతో Exam అనేది రాపించి వాళ్ళ యొక్క స్కిల్స్ అనేటివి అసెస్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఇవాళ 24th April 2025న 10 AM to 5 PM మధ్యన ఆ క్యాండిడేట్స్కి Exam అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఆ టైం చాయిన్స్ అనేది వాళ్ళ యొక్క విల్లింగ్ని బట్టి. అండ్ టెస్ట్ అనేది ఎలా కండక్ట్ చేయాలి అంటే సెక్రటేరియట్కే రావాలి వాళ్ళు ఖచ్చితంగా. అండ్ సెక్రటేరియట్లో ఉన్నటువంటి డెస్క్టాప్ కంప్యూటర్లో వెబ్ క్యామ్ ఫిక్స్ చేయాలి. అలాగే మైక్రోఫోన్ కానీ అటాచ్డ్ అయినటువంటి సిస్టమ్ దగ్గరే వాళ్ళు Exam అనేది రాయాల్సి ఉంటుంది.
అండ్ Exam ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మన యొక్క సెక్రటేరియట్ స్టాఫ్ ముందుగానే ఇంటిమేషన్ అయితే ఇచ్చారు. అండ్ అరేంజ్మెంట్స్ అన్నీ సెక్రటేరియట్లో వెబ్ క్యామ్ ఫిక్స్ చేసుకోవడం, మైక్రోఫోన్ అరేంజ్ చేసుకోవడం అన్నీ అనేది అరేంజ్మెంట్స్ అయితే చేసుకోవాలి secretariat staff, panchayat secretary. And district level team అంతా వీళ్ళు మానిటర్ చేస్తారు. సబ్మిట్ అయిందా ప్రాసెస్, ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా. సో ఈ ఫైనల్ పార్టిసిపెంట్ లిస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చినాక ఇవాళ Exam కండక్ట్ చేసినప్పుడు ఇష్యూస్ ఉంటే టెక్నికల్ టీంతో మాట్లాడడం, ఇదంతా డిస్ట్రిక్ట్ లెవెల్ టీమ్ మానిటర్ అయిపోయినాక ఎంతమంది సబ్మిట్ చేశారు అనే ప్రోగ్రెస్ అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఫస్ట్ ప్రాసెస్. అండ్ నెక్స్ట్ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఎందుకు కండక్ట్ చేశారు, why did they conduct the exam, ఎందుకు ఈ పైలట్ సర్వేలో భాగంగా ఎందుకు Exam కండక్ట్ చేయాలి అంటే ఆ క్యాండిడేట్స్ యొక్క స్కిల్స్ ఎంత మాత్రం ఉన్నాయి, వాళ్ళకు స్కిల్స్ ఐడెంటిఫై చేయడం కోసం మెయిన్గా వాళ్ళ యొక్క talent and skills, technical abilities ఎంతవరకు ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేయడం కోసమే ఈ Exam అనేది కండక్ట్ చేశారు. అంటే వాళ్ళ యొక్క ఏ ఏరియాలో వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అండ్ ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, అండ్ ఇండస్ట్రీస్ ఎక్స్పర్ట్స్ నుండి ఫీడ్బ్యాక్ అనేది కలెక్ట్ చేయడానికి వీళ్ళ యొక్క ఎగ్జామ్లో వాళ్ళు ప్రజెంట్ చేసే ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. అండ్ ఏ ఇండస్ట్రీకి వీళ్ళ యొక్క స్కిల్స్ ఆప్ట్ అవుతాయి, వాళ్ళకి అటాచ్ చేయించి వాళ్ళకి జాబ్స్ అనేది ఆ కంపెనీలో ప్రొవైడ్ చేసే విధంగా. అండ్ మీ స్కిల్స్ ఎవరికైతే సూట్ అవుతాయో, ఎవరికి నీడో వాళ్ళకి కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మెయిన్గా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ Exam ద్వారా ఎందుకు అంటే 18 to 50 years age మధ్య ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్కిల్స్ని అసెస్ చేయడానికి ఈ Exam అయితే కండక్ట్ చేశారు. అంటే డైరెక్ట్గా వాళ్ళకి జాబ్ అయితే ఇచ్చేయలేరు. వాళ్ళకి ఏ kind of technology, A kind of technical quality skills నేర్పించాలి అనేది గవర్నమెంట్ ఏ విధంగా అసెస్ చేస్తారు అంటే వాళ్ళ యొక్క ప్రజెంట్ ఈ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది, ఏ కైండ్ ఆఫ్ స్కిల్స్ ఉన్నాయి, ఏం టాలెంట్ ఉంది, ఈ స్కిల్స్ ఎక్కడ ఆప్ట్ అవుతాయి, ఎక్కడ సూట్ అవుతాయి, సో ఆ కంపెనీస్ని వీళ్ళకి టైఅప్ చేయడం, అక్కడ ఆ కంపెనీస్లో వీళ్ళతో వర్క్ చేయించే విధంగా. సో వీటంతటిని అసెస్మెంట్ చేయడానికి ఈ Exam అయితే కండక్ట్ చేశారు. అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్లో మెయిన్గా ఇన్స్ట్రక్షన్స్ ఏంటివి అంటే స్టేట్ టీం వాళ్ళు ఒక లింక్ షేర్ చేసిన తర్వాత అది అఫీషియల్గా వాళ్ళకి సెక్రటేరియట్కి మాత్రమే షేర్ చేయాలి, ఏ గ్రూప్స్లోనూ షేర్ చేయకూడదు. అండ్ వన్స్ ఆ సెక్రటేరియట్ స్టాఫ్కి ఆ లింక్ పర్సనల్గా షేర్ చేసిన తర్వాత Exam అనేది కండక్ట్ చేశారు. ఎక్కడ? సెక్రటేరియట్లో. అది కానీ ఇప్పుడు 10 AM నుంచి 5 PM మిడిల్లో. ఆ సెక్రటేరియట్లోనే వెబ్ క్యామ్ అండ్ హెడ్సెట్ అరేంజ్ చేసినటువంటి సిస్టమ్ దగ్గర వాళ్ళు లాగిన్ అయిన తర్వాత ఆ లింక్ పైన క్లిక్ చేసి క్యాప్చా సబ్మిట్ చేశాక వాళ్ళు డీటెయిల్స్ అనేటివి అడిగిన తర్వాత స్టార్ట్ టెస్ట్లోకి వెళ్ళి వాళ్ళు ఎగ్జామ్ అయితే రాశారు. అండ్ ఈ యొక్క ప్రోగ్రెస్ అనేది ఎప్పటికప్పుడు గ్రూప్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఇన్ కేస్ సెలెక్ట్ చేసినటువంటి 25 క్యాండిడేట్స్ యొక్క లిస్ట్లో ఎవరైనా ఎగ్జామ్కి రాకపోయినా అండ్ ఇచ్చినటువంటి లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని రీప్లేస్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇవాళ మనకు 25 మెంబర్స్ని సెలెక్ట్ చేసాం. ఇన్ కేస్ ఒకరు ఎవరైనా మిస్ అయ్యారు అంటే ఇంకొకరిని యాడ్ చేయొచ్చు అనమాట. అంటే మనకు స్టేట్ టీమ్స్ షేర్ చేసినటువంటి లిస్ట్లో పర్సన్సే, అంతేకాని ఇప్పుడు అదర్ ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని అయితే కాదు. సో స్కిల్స్ మెయిన్గా ఇవాళ సెలెక్ట్ చేసిన వాళ్ళు ఎగ్జామ్ రాయించింది బీటెక్, బీకామ్ వాళ్ళతో ఎగ్జామ్ రాయించారనమాట. సో ఈ అసెస్మెంట్ చేసేటప్పుడు, ఈ అసెస్మెంట్ అప్పుడు ఫస్ట్ ఎలా అడుగుతుంది అంటే లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత క్యాప్చా అనేది ఎంటర్ చేశాక మనకు ఈ విధంగా కనిపిస్తుంది. వాళ్ళ యొక్క name, email, phone number, district and మండలం, సెక్రటేరియట్ ఇవి సెలెక్ట్ చేశాక వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ అంటే వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బీటెక్, బీఈనా, BSc or MSc, BCom, diploma వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. స్ట్రీమ్ వాళ్ళది ఏ బ్రాంచ్, వాళ్ళు ఏ బ్రాంచ్ చదివారు అనేటి స్కిల్ అనేటివి బయోటెక్నాలజీనా, mechanical engineering, electrical and electronics engineering, chemical engineering, ECE, IT, CSC and అదర్సా, A branch వీళ్ళు చదివారు అనే స్ట్రీమ్ అయితే సెలెక్ట్ చేసిన తర్వాత స్టార్ట్ అండ్ ఎప్పుడు పాస్ అయ్యారు, ప్రజెంట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారా లేదా, వాళ్ళ యొక్క డేటా అంతా సబ్మిట్ చేసిన తర్వాత స్టార్ట్ టెస్ట్లోకి వెళ్తుంది. సో వన్స్ స్టార్ట్ టెస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత ExamPattern అనేది ఎలా ఉంది అంటే 30 క్వశ్చన్స్ ఫర్ ఈచ్ టెస్ట్. ఒక్కొక్క అసెస్మెంట్ టెస్ట్లో 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ అనేవి ఎలా ఉన్నాయి అంటే ఒక 25 మార్క్స్ వరకు అర్థమెటిక్, రీజనింగ్ అండ్ గ్రామర్కి సంబంధించి 25 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా అదర్ లాస్ట్ 5 క్వశ్చన్స్ మాత్రం పర్సనల్ క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. సో ఏ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్కైనా వాళ్ళు ఫ్లెక్సిబుల్గా వర్క్ చేయగలరా లేరా అనే కైండ్ ఆఫ్ క్వశ్చన్స్కి సంబంధించి 5 personal questions. So finally total 30 questions. And time ఎంత ఈ ఎగ్జామ్కి కంప్లీట్ అవ్వడానికి అసెస్మెంట్ టెస్ట్ అంటే 30 మినిట్స్. ఆ 30 క్వశ్చన్స్ని 30 మినిట్స్లో కంప్లీట్ చేసే విధంగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఇది వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి పైలట్ సర్వేలో భాగంగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు.